రీసెంట్గా ఏదైతే 2026 unionbudget అయితే రిలీజ్ చేశారో ఆ బడ్జెట్ గురించి డిస్కషన్ చేసుకునే ముందు నిర్మలా సీతారామన్ గారు అన్న రెండు మాటలు అయితే నిజంగా ఆవిడ దృష్టిలో మిడిల్ క్లాస్ పీపుల్ అనేవాళ్ళు ఎంత వెటకారం అనేది క్లియర్గా అర్థమవుతుంది. మిడిల్ క్లాస్ అనేటప్పటికి సో కాల్డ్ మిడిల్ క్లాస్లో అనే ఒక సిచ్యువేషన్లోకి వచ్చేస్తారన్నమాట. ఎందుకో తెలియదు మరి, ఎందుకు ఆమెకి మిడిల్ క్లాస్ వాళ్ళంటే అంత చులకన భావం లేదంటే హేళన భావం నాకైతే అర్థం కాదు. ఇంకొకటి ఏంటంటే ఆమె ఏదైతే అన్నారో అందరూ గోల్డ్ సిల్వర్ దాచుకుంటున్నారు, సో పూర్ పీపుల్ ఎవరు లేరు భారతదేశంలో అంటున్నారు. నేను ఒకటి చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. భారతదేశం మొత్తం తిరగవసరం లేదు. ఇండియా క్యాపిటల్ న్యూఢిల్లీలో రైల్వే స్టేషన్ దగ్గర మీరు వెళ్ళారనుకోండి, రైల్వే స్టేషన్కి ప్లాట్ఫారం దాటి కొంచెం వెళ్తే అక్కడ మొత్తం అంతా మురికి వాడలు అయితే ఉంటాయి చూడండి. వాళ్ళ యొక్క బ్రతుకు విధానం చూడండి. వాళ్ళ యొక్క బ్రతుకు విధానం చూసిన తర్వాత ఇండియాలో పూర్ పీపుల్ ఉంటారా ఉండరా అనేదాన్ని మీరు డిసైడ్ అవ్వచ్చు. ఒక్కసారి ఒక వారం కంటిన్యూస్గా ఇండియా ఏ ట్రైన్లో అన్నా సరే, ఎక్సెప్ట్ వందే భారత్ ట్రైన్లో తప్ప ఏ ట్రైన్లో అన్నా సరే జనరల్ కంపార్ట్మెంట్లో ఒక్క వారం ప్రయాణించి చూడండి ఇండియా పేదరికం అనేది ఎలా ఉంటుందో. అరే ఈ గ్లోబల్ స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి ఏంటి, ఇండియా యొక్క గ్లోబల్ హంగర్ ఇండెక్స్ 30% అంటే 100కి 30 మంది ఏమీ తినకుండా పడుకుంటున్నారని చెప్పి 122వ ర్యాంక్ ఇచ్చింది ఇండియాకి గ్లోబల్ హంగర్ ఇండెక్స్. సో పేదరికం లేదు, లేదంటే అంత గోల్డ్ సిల్వర్ దాచుకుంటారు, ఇంకా పేదరికం లేదు, ఒక్క పూట కూడా తిన్న వాళ్ళు ఇలా ఇంతమంది ఉంటే ఇంకా మీకు పేదరికం కనిపించకుండా అసలు నిజంగా ఫైనాన్స్ మినిస్టర్ గారు అయ్యుండి ఇన్ని ఇలా మాటలు మాట్లాడడం అనేది చాలా తప్పు కూడా. ఎందుకంటే మీ మీద మీ యొక్క విధానాల మీద ఆధారపడే పూర్ పీపుల్ యొక్క జీవనోపాధి ఉంటుందన్నమాట. 100 రూపాయలు కూడా సంపాదించలేని వాళ్ళు ఎన్నో కోట్ల మంది ఉన్నారు ఈ రోజుకి కూడా, రోజుకు 100 రూపాయలు సంపాదించలేని వాళ్ళు. సో ఆ 2019లో ఈమె ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు 68 రూపాయలు ఉన్న డాలరు ఇప్పుడు 2026లో 92 రూపాయలు అయింది. సో సక్సెస్ఫుల్ ఫైనాన్స్ మినిస్టరా అన్సక్సెస్ఫుల్ ఫైనాన్స్ మినిస్టర్ అనేది నేను చెప్పను, ఆ లెక్కలు బట్టే చెప్తాను. గ్లోబల్ హంగర్ ఇండెక్స్ రేట్ కానీ, లేదంటే గ్లోబల్ స్టాటిస్టిక్స్లో ఇండియా యొక్క ఫైనాన్స్ విధానం కానీ, లేదంటే పూర్ పీపుల్ ఎక్కడున్నారు, మాల్ న్యూట్రిషన్ విషయంలో ఎక్కడ ఉంది ఇండియా యొక్క స్థితి, రెడ్ అలర్ట్ ఉంది మాల్ న్యూట్రిషన్లో అయితే ఇండియా. సో ఇంకా మరి పూర్ పీపుల్ అంటే వాళ్ళు ఇంట్లో పిల్లలకి అన్నం పాలు కోడిగుడ్లు ఇవేవి పెట్టకుండా ఆ డబ్బుతో బంగారం సిల్వరు కొనుక్కుంటున్నారు అనే కదా. ఈ ఇంట్లో పెద్దలు ఆ పిల్లల్ని పౌష్టికాహారం పెట్టకుండా వాళ్ళని రిజర్వేషన్ టికెట్ తీసుకోకుండా జనరల్ కంపార్ట్మెంట్లో ప్రయాణించడానికి చేస్తున్నారు, కేవలం బంగారం గోల్డ్ ఇవన్నీ కొనుక్కోవడానికని మన ఫైనాన్స్ మినిస్టర్ గారి మాటల్లో. సరే, ఇంకే మన వాళ్ళలో మార్పులు 2027లో కూడా బడ్జెట్ అంటే ఏముండదు, ఇటు నుంచి కొన్ని వస్తువులు తీసి అటేస్తారు, ఈ స్లాబ్లో కొన్ని వస్తువులు తీసి అటేస్తారు అనమాట. అంతే, అంతకన్నా ఎక్సెల్ షీట్లో ఉంటుంది, ఏ కాలంలో ఉన్నాయి బి కాలంలోకి, ఈ నెక్స్ట్ ఇయర్ ఏమో బి కాలంలో ఉన్నాయి ఏ కాలంలోకి వేస్తారు తప్ప మనకంటూ జీవితంలో మార్పు వచ్చేది ఏం కనిపించట్లేదు. సరే, ఏదో వీడియోలో చెప్పాలి కాబట్టి ఏమేమి వీటి మీద సుంకాలు అయితే తగ్గించారు అనే దాని మీద మెడిసిన్స్ హెల్త్ కేర్ మీద అయితే తగ్గించారు. లాస్ట్ ఇయర్ పెంచారు, ఈసారి తగ్గించారు. సో స్మార్ట్ ఫోన్లు, మైక్రోవేవ్లు, లెదర్ ప్రొడక్ట్స్ మీద అయితే తగ్గించారు.
ఇంకా ఏంటంటే spirits, fruit cakes, alcohol beer, ఇంకా non alcohol beer sorry, and processed food మీద అయితే తగ్గించారు. లాస్ట్ టైం ఇదే దాని మీద పెంచారు. So education and travel health ఇండియాలో అనుకునేరు, ఫారెన్ ఓవర్సీస్ వెళ్ళే వాళ్ళు స్పెండ్ చేస్తారు చూడండి ఎడ్యుకేషన్ మీదనే, ట్రావెల్ మీదనే, హెల్త్ కేర్ మీద, దాని మీద సుంకాలు అయితే తగ్గించారు. ఇండియాలో మనకి గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉంటాయి అనేది క్లియర్గా మన మధ్యప్రదేశ్లోని మన ఉత్తరప్రదేశ్లోని చూస్తేనే అర్థమైంది మనకి. సో దేని మీద అయితే పెంచారు, ఏది పెరిగినాయి అంటే టొబాకో ప్రోడక్ట్స్ మీద అయితే పెరిగినాయి అన్నమాట. సో పొగాకు తాగే వాళ్ళకి వాళ్ళ సిగరెట్ మీద 2 రూపాయలు 3 రూపాయలు అయితే పెరుగుతుంది. లిక్కర్ మీద అయితే కొంచెం సుంకం పెంచారు. అలాగే కోల్ మీద సుంకం పెంచారు. అదేంటో అంబ్రెల్లా మీద అయితే సుంకం పెంచారు. అలాగే మన ఫర్నిచరు, వుడ్ ఫర్నిచర్ కానీ లేదంటే స్టెయిన్లెస్ స్టీల్ ఫర్నిచర్, మిగిలిన ఈ ఫర్నిచర్ అన్నిటి మీద అయితే మనకి సుంకాలు అయితే పెంచారన్నమాట. సో దీనివల్ల మన జీవితంలో మార్పు వస్తుందంటే ఏమీ రాదు. యాజ్ యూజువల్గా మన కష్టం మనమే పడాలి. ఎందుకంటే గత ఎన్నో కాలం ఉంది. సో మన జీవితంలో కానీ మన బ్రతుకుల్లో కానీ ఏం మార్పు రాదు. ఎవరు ఎంత కష్టపడాలో అంతే కష్టపడాలి తప్ప వేరే ఉద్దేశం వేరే ఇది లేదనేది నా ఒపీనియన్ అన్నమాట.